కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ఏకైక కార్యక్రమం డైవర్షన్ పాలిటిక్స్ కోసం సోషల్ మీడియా కార్యకర్తలను వేధించి అరెస్టులు చేయడం, తర్వాత రాజకీయ నాయకులపైన, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన అక్రమ కేసులు బనాయించడం, తర్వాత ఆ ప్రభుత్వంలో పనిచేసిన ఐఏఎస్ అధికారులపైన, ఐపీఎస్ అధికారులపైన కేసులు పెట్టి జైళ్లకు పంపించడం, అనేక మందికి పోస్టింగ్స్ ఇవ్వకుండా, జీతాలు లేకుండా వాళ్ళను వీఆర్లో ఉంచడం, వాళ్ళు ఇచ్చిన సంక్షేమం పథకాల హామీలను తుంగలో దొక్కి అవి చేతగాక చితికిలబడి ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్కు నిత్యం పాల్పడుతున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం మాటలు విని పోలీస్ అధికారులు పచ్చ చొక్కాలు వేసుకోవడం మాత్రం తగ్గించి కాకి దుస్తులు మాటున లోపల పచ్చ చొక్కాలు ధరించి ప్రజలను, తర్వాత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులను భయభ్రాంతులను చేసే విధంగా ఈ రాష్ట్రంలో కేసులు పెడతా ఉన్నారు. 7 సంవత్సరాల శిక్ష లోపల పడాల్సిన కేసులను కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారము నోటీసులు ఇచ్చి వారి వివరణ తీసుకోవాల్సి ఉంటే వాటిల్లో కూడా అర్ధరాత్రి పూట పోయి భయభ్రాంతులు చేసి వాళ్ళని అరెస్టు చేసి రౌడీలాగా తీసుకొని వస్తా ఉన్నారు. ఇవాళ ఒకటి మహిళలను కూడా వదిలిపెట్టడంలే. గతంలో చూసాం, కంతేరు ఎంపీటీసీగా ఉన్న కల్పన, ఆమెను రాత్రిపూట అరెస్టు చేసే సందర్భంలో ఆమె నేను నైటీలో ఉన్నానండి, చీర మార్చుకొని వస్తానంటే కూడా వదలకుండా పోలీసులు రౌడీల మాదిరిగా ప్రవర్తించి ఆమెను అరెస్టు చేయడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో పాలేటి కృష్ణవేణి అనే మహిళని, సోషల్ మీడియా కార్యకర్తని అదేవిధంగా సాయంత్రం అరెస్టు చేసి అర్ధరాత్రి 2 గంటల వరకు భోజనం పెట్టకుండా అంతవరకు ఆమెను వేధించి మరుసటి రోజు కోర్టులో హాజరుపరిచిన సంఘటన. చట్ట ప్రకారం, అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం సాయంత్రం 6 గంటల తర్వాత ఉదయం 6 గంటల లోపు మహిళలను అరెస్టు చేయకూడదని స్పష్టంగా నిర్దేశించినప్పటికీ వీళ్ళు చట్టాన్ని అతిక్రమిస్తున్నారు, రాజ్యాంగాన్ని అతిక్రమిస్తున్నారు. వీళ్ళకి ఏం లేదు, అధిక రాజకీయ నాయకులు మెప్పు పొందేదానికి వాళ్ళు ఏం చెప్తే అది చేయడం మొదలుపెట్టారు. లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైపోయింది రాష్ట్రంలో.